పెన్షన్ అనేది ఇంటికి రాకపోవడానికి గల కారణం మీరని వైసీపీ వాళ్ళు అంటున్నారు వైసీపీ వాళ్ళు అధికారంలో ఉండి కూడా వాళ్ళ చేత అవ్వట్లేదని మీరు అంటున్నారు నిజం గడప దాటి లోపల అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి ఎలక్షన్ వృద్ధుల్ని ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళే కావాలని వాలంటీర్ల చేత ప్రచారం చేపించారు అది తెలుసుకునే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్ ప్రభుత్వ బాధ్యతల నుంచి దూరం పెట్టింది రెండు నెలలు దూరం పెట్టింది అందుకే పెన్షన్ నేరుగా ఇంటికి అందించలేకపోతున్నారు తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి కట్టు మేల్ రిప్రజెంటేషన్ ఇచ్చాం కంపల్సరీ గ్రామంలో ఉన్న గ్రామ సచివాలయం కానీ వార్డులో ఉన్న వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి గడపకి పెన్షన్ ఇవ్వని మేము చెప్పాం కానీ వాళ్ళ వాళ్ళు నియమించిన చీఫ్ సెక్రటరీ గారే ఉన్నారు అందుకే పెన్షన్ ఇవ్వట్లేదు ఇంకొక నెల పెట్టమా వన్ మంత్ మన ప్రభుత్వం వస్తుంది వృద్ధులకి నేరుగా పెన్షన్ అందించే బాధ్యత మేము తీసుకుంటాం అన్న చాలా సార్లు విన్నాను మీరు మాట్లాడేటప్పుడు పాదయాత్రలో కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ నేను బాబు గారు అంత మంచోడిని కాదు నేను బాబు గారు అంతా మంచోడిని సౌమ్యుడిని కాదు ఒక మూర్ఖుడిని అని చాలా సార్లు చెప్పారు ఎందుకనా అసలు మూర్ఖుడు అంటే ఏంటి అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు బాలయ్య బాబు మీ అందరి బాలయ్య నౌకోడికే ముద్దల మావయ్య మన బాలయ్య అది నేను ఎందుకు చెప్పానో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ప్రత్యేకంగా యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉంది రెండు వేల పంతొమ్మిది వందల నా పైన ఒక్క కేసు లేదు మీ అందరు తెలుసు కార్నికం వెళ్ళిన చదువు వరల్డ్ బ్యాంక్ లో పనిచేసి మళ్ళీ స్టాన్ఫర్డ్ లో ఎంబే చేసి వచ్చా రెండు వేల పంతొమ్మిది వందల ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత పైన ఇరవై మూడు కేసులు పెట్టారు టు మర్డర్ కేసు ఉంది ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు ఉంది ఆరో ఏడు సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు ఇప్పుడు పోలీస్ స్టేషన్ కాస్తే అత్తగారు ఇల్లాగా మారిపోయింది నా లాగా అనేక మంది ఇబ్బంది పడ్డారు కేవలం తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు కాదు ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు ఎవరిన పోస్ట్ పెట్టినా వాట్సాప్ లో మెసేజ్ పంపించినా ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేసినా వాళ్ళపైన దొంగ కేసులు పెట్టి ప్రజలు ఇబ్బంది పెట్టారు అందుకే మీరు చూస్తే నా పాదయాత్రలో శిలాఫలకం కూడా వేశా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ దొంగ కేసులన్నీ బుక్ రెడ్ బుక్ వేరే సబ్జెక్ట్ అది వేరే సబ్జెక్ట్ దొంగ కేసులు ఎత్తేస్తానని నేను హామీ ఇచ్చా అందరం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ బాధితులయ్యారు ఈ ప్రభుత్వం చేతులు ఈ దొంగ కేసులతో అసలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా పోయింది కనీసం సంఘాలు వచ్చి బయటికి మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది ఇక్కడున్న యువకులు కనీసం మా స్కూల్ ఫీ రీంబర్స్మెంట్ ఏమైందని అడిగితే వాళ్ళపైన కేసులు పెడతారు ఆనాడు ఎయిడెడ్ వ్యవస్థ ఈ ప్రభుత్వం తొలగిస్తే అనంతపూర్ లో విద్యార్థులు శాంతియుతంగా ధర్నాలు చేశారు ఈ ముఖ్యమంత్రి ఏకంగా పోలీసుల్ని కాలేజ్ లోపలికి పంపించి లాఠీచార్జ్ చేయించారు సో సమాజంలో ఒక భయం అనేది ఏర్పడింది సో నేను బలంగా నమ్మేది ఇది కరెక్ట్ కాదు అందుకే ఎవరైతే చట్టాలను ఉల్లంఘించి ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదలపెట్టానని చెప్పాను వార్నింగ్ అని చెప్తున్నా వాస్తవం చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు ఎందుకు వదిలిపెట్టాలండి చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు వదిలిపెట్టుకూడదు రాజ్యాంగం కొంతమందికి చట్టాలని అమలు చేసే బాధ్యత ఇస్తుంది ఆ బాధ్యత విస్మరించి అడ్డగోలుగా ఏ ప్రభుత్వ అధికారులకు వస్తే వాళ్ళ కోసం చట్టాల్ని చుట్టంగా మార్చితే ఇంకా సమాజం ఎక్కడ పోతుంది ఇంక రాజ్యాంగం ఎందుకు అది కరెక్ట్ కాదని బలంగా నేను భావించాను అందుకే నేను చాలా స్పష్టంగా చెప్పాను పాదయాత్రలో ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజలను ఇబ్బంది పెట్టారో కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళ పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం అవసరం అవుతుంది సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు పంపించిందో కూడా వెనుక ఆడుదని హామీ ఇచ్చా అన్న వాలంటీర్ల గురించి మాట్లాడారు పవన్ అన్న వాలంటీర్ల గురించి మాడితే ఆయన పైన కూడా క్రిమినల్ కేసు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు అహర్నిస ప్రజల గురించి మాట్లాడినందుకు యాభై మూడు రోజులు రాజమండ్రి జైలుకు పంపించారు ఇక్కడ ఉన్న నారాయణ గారు ప్రజల తరఫున పోరాడినందుకు ఆయన ఎట్లా వెంటాడారో వెంటాడిందో ఈ ప్రభుత్వం మనందరం చూసాం ఇది కరెక్ట్ కాదు ఈ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఆనాడు ప్రజలకి నేను హామీ ఇచ్చాను చెప్పమ్మా మనం చూసుకుంటే మన లో సింహపురి యూనివర్సిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఉంది ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లో ఆ ఎక్విప్మెంట్ గానీ అక్కడ ట్రైన్ చేసే ట్రైనర్స్ గానీ ఎంతో మంది ఉన్నారు అక్కడ చాలా మంది ట్రైన్ అయ్యి మంచి పొజిషన్స్ లో సెటిల్ అయ్యి ఉన్నారు మనం చూసుకుంటే రీసెంట్ గా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక ఫేక్ స్పామ్ అని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఇప్పుడు మనం చూసుకుంటే సార్ నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే ఈ స్కిల్ డెవలప్మెంట్ కంటిన్యూ చేస్తారా లేదా మీరు కూడా ఆపేస్తారా యాభై మూడు రోజుల్లో యాభై మూడు రోజులు రాజమండ్రి జైలు సింహం పెడితే సింహం సింహమే కదా జైల్లో ఉన్నా బయట ఉన్న సింహం సింహమే చంద్రబాబు నాయుడు గారు బలంగా నమ్మేది స్కిల్ డెవలప్మెంట్ చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా పుస్తకాలు చదువుతాడు ఆయన అందరినీ కలుస్తారు యువకుల్ని కలుస్తారు వాళ్ళ దగ్గర నేర్చుకుంటాడని ఇంకేం చేయాలి మనం కాన్స్టెంట్ గా మన స్కిల్స్ అప్గ్రేడ్ చేయాలి నేను యూనివర్సిటీలో చదివే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి విన్నాం అప్లికేషన్ లేదు మెషిన్ లెర్నింగ్ గురించి వచ్చి థియరీ ఉండేది అప్లికేషన్ లేదు కానీ ఇప్పుడు చూడండి ఇరవై సంవత్సరాల తర్వాత ఏఐఎంఎల్ ఇంప్లిమెంటేషన్ వచ్చింది సో నా స్కిల్స్ నేను కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సో బాబు గారు నమ్మేది యువకుల ఆ స్కిల్ అప్గ్రేడ్ చేయాలి అందుకే సీమెన్స్ లాంటి సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని అనేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేశాం దాంట్లో కేవలం ఐటీ స్కిల్సే కాదు కేవలం ఐటీ స్కిల్సే కాదు ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ స్కిల్స్ కూడా నేర్పించాం సో బ్లూ బ్లూ కాలర్ బ్లూ కాలర్ కి కావాల్సిన స్కిల్స్ కూడా నేర్పించాం అక్కడ ఆర్ఎఫ్పి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ ఆర్ఎఫ్పిలో లో చాలా క్లియర్గా ఎన్ని నట్స్ ఉండాలి ఎన్ని బోల్డ్స్ ఉండాలి ఏమేమి ఉండాలి కూడా ఉంది అందుకే కదా ఈ రోజు కోర్టులో ఆ చార్ షీట్ వేసినా జడ్జి గారు తీసుకోవట్లేదు ఆ చార్ షీట్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏనాడు తప్పు చేయాల నిప్పులాగా బతికిన వ్యక్తి అయినా మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన మొదటి వంద రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ ని ముందలు తీసుకెళ్తాం థ్యాంక్ యూ మళ్ళీ ఒక సిన్సియర్ వార్నింగ్ అండి ఈ డ్రోన్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఆపాల్సింది కొడుతున్నాం

గవర్నమెంట్ జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది కదా సార్ ఒకవేళ మీరు గెలిచినా వచ్చి మీ అప్పులు తీరుస్తారా వాళ్ళకి శాలరీస్ ఇస్తారా మీ దగ్గర ఏమైనా అలా అద్భుత దీపం ఏమైనా ఉందా సార్ సో ఎలా చేయాలనుకుంటున్నారు సార్ సిబిఎన్ ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు సంక్షోభంలో గుర్తొస్తారబ్బా ఆయన అన్ని సెట్ చేస్తారు ఇంకొకరికి ఒక్క ఛాన్స్ ఇచ్చిపడేస్తారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి